అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం Confusion, గందరగోళం, అయోమయంలో మనిషి ఉండడం గురించి మనం మాట్లాడదాం. చాలా సందర్భాల్లో మనం ఏం పని చేయాలో, ఏ రకంగా మాట్లాడాలో, ఏ రకంగా నిర్ణయాలు తీసుకోవాలో చాలా కన్ఫ్యూషన్లో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నిత్య జీవితంలో ప్రతి మనిషి ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమే. ప్రతి చిన్న పనికి ఒక నిర్ణయం తీసుకునే క్రమంలో ఒక గందరగోళ పరిస్థితి ఎదురవుతూ ఉండడం, కొన్ని సందర్భాల్లో మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం కానీ, మనం చదువుతున్నటువంటి చదువు కానీ, మనం చేస్తున్నటువంటి పని మీద ఒక గందరగోళ పరిస్థితి, అంటే ఎందుకు చేస్తున్నామో మనకే తెలియకపోవటం, ఏ విధమైనటువంటి ప్రతిఫలం కనిపించట్లేదని బాధపడటం, మనం తీసుకున్నటువంటి నిర్ణయం మంచిది అవునా కాదా అని సంశయంలో పడిపోవటం, ముందుకు వెళ్ళాలో ఆగిపోవాలో లేదా మరొక పని వైపు మనం మరలాలో తెలియనటువంటి పరిస్థితి రావటం, ఇవన్నీ కూడా జీవితంలో మనం చేస్తున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులే. కానీ ఈ Confusion నుంచి బయటపడటం ఎలా, అసలు ఈ Confusion మంచిది అవునా కాదా అన్నది ఒకసారి పరిశీలన చేస్తే, Confusion అనేది ఖచ్చితంగా మంచిదే. కారణం ఏంటంటే, ఎప్పుడు Confusion వస్తుందో మనకి వాస్తవ పరిస్థితిని అవగాహన చేసుకుని, మంచి చెడుల విశ్లేషణ చేసుకుని, ఉన్నటువంటి ఆప్షన్స్ని ఏది బెస్ట్ ఆప్షనో ఎంచుకునేటువంటి క్రమంలోనే మనకి గందరగోళ పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకని ఇది మనం మూర్ఖంగా లేము అన్నదానికి ఒక అర్థం ఇది. కొంతమంది ఉంటారు చాలా మూర్ఖంగా ఉంటారు, వాళ్ళు ఏదనుకుంటే అదే, ఇంకా అందులో మంచి చెడుల విశ్లేషణ అనేది ఉండదు. కొంతమంది మూఢ విశ్వాసంతో ఉంటారు, ఈ మూఢ నమ్మకాలతో ఇంకా వేరే ఆలోచన ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏది నమ్మితే అదే కరెక్ట్. వాడు పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటే అంతే. ఇంకా విశ్లేషణ చేసుకోవటం, పరిశీలన చేసుకోవటం, మంచి చెడులు ఆలోచన చేయడం అనేది ఉండదు. కానీ ఇక్కడ మనం గందరగోళ పరిస్థితిలో ఉన్నాము, కన్ఫ్యూషన్లో ఉన్నాము అంటే మనం ఖచ్చితంగా వాస్తవంలో ఉన్నాం, ప్రతిదాన్ని పరిశీలిస్తున్నాం. ఆ నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో కొంచెం గందరగోళ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మంచి నిర్ణయం తీసుకోగలుగుతాం, మంచి వైపు ప్రయాణం చేయగలుగుతాం. అందుకని మూర్ఖంగా ఉండేటటువంటి వ్యక్తుల కన్నా, మూఢ విశ్వాసాలతో ఉండేటటువంటి వ్యక్తుల కన్నా కన్ఫ్యూషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందుల్లో లేరు, మంచిలోనే ఉన్నారు, మంచి పాత్రలోనే ఉన్నారు అనేటువంటి విషయాన్ని మొట్టమొదటి మనం గమనించాలి.
కొంతమంది అసలు నువ్వు ఏది చెప్పినా, ఒరే ఇది తప్పు, ఇలా వెళితే ఇబ్బంది పడతావు, నువ్వు చేస్తున్నటువంటి పని మంచిగా లేదు అని అన్నా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ లైఫ్లో ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే Confusion అనేదాన్ని మనం ఒక పాజిటివ్గానే తీసుకుని నిజంగా ఒక పని సాధించాలని అంటే దాని మీద పూర్తి స్పష్టత ఉండటం అనేది చాలా అవసరమే, అది కాదని అనడానికి లేదు. కానీ నువ్వు అనుకున్నటువంటి మాట నెగ్గించుకోవడం కోసం నువ్వు ఆలోచించుకున్న దాన్ని ఎలాగైనా పూర్తి చేయాలనుకునేటువంటి క్రమంలో కొన్ని సందర్భాల్లో మూర్ఖంగా మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి వస్తేనే అది ప్రమాదకరమైనటువంటి విషయం. అలాగే జీవితంలో మనం ముందుకు వెళ్ళాలనుకునేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేసుకోవడం అత్యవసరం. నువ్వేదో అనుకుంటావు, ఆ అనుకున్నటువంటి క్రమంలో ఏదైనా పరిస్థితులు నీకు అనుకూలించినప్పుడు నువ్వు ఎంచుకున్నటువంటిది కరెక్ట్ కాదు అని నువ్వు ప్రయాణం చేసేటప్పుడు తెలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు మార్పు అనే దానికి సిద్ధపడి ఉండాలి. చేంజింగ్ అనేది అవసరం. మనిషి అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా మారాలి, మారితేనే మనిషి. మారకుండా మూర్ఖంగానే ఉండిపోతే అది మనం మూర్ఖులమైపోతాం. నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతమే కరెక్ట్ అని అనుకుంటే అది మూఢ విశ్వాసం అని కూడా చెప్తారు. అందుకని Confusion అనేదాన్ని మనం ఒక క్లారిటీతో ఉండి ఏదైనా మనకి గందరగోళ పరిస్థితులు వచ్చినప్పుడు కొంచెం సమయం తీసుకుని ప్రశాంతంగా ఆలోచించేటటువంటి విధానాన్ని అలవాటు చేసుకుని మంచి చెడుల విశ్లేషణ చేసేటప్పుడు మళ్ళీ కొన్ని ఫేవర్స్ ఉండకూడదు. నువ్వేదో ఒకటి బలంగా అనుకుని ఆ బలంగా ఉన్న వైపు వెళ్ళిపోవడం కాకుండా వాస్తవ పరిస్థితిని మనం అర్థం చేసుకునేటువంటి క్రమంలో మనం ముందుకెళ్ళాలి. అయితే కొన్ని ఉంటాయి. ఒక చదువు విషయంలో మనం ఏదో కోర్సు తీసుకుంటాం. ఆ కోర్సు తీసుకున్న తర్వాత సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత గందరగోళంలో ఉన్నాను, కన్ఫ్యూషన్లో ఉన్నాను, లేదా అటు వెళ్ళాలో తెలియట్లేదు, ఆగిపోవాలో తెలియట్లేదు అనేటువంటి ఆలోచన ఉండకూడదు. అటువంటివి మనం తీసుకున్నప్పుడు మనం భవిష్యత్తును ఆలోచించుకోవాలి. అక్కడ డ్రాప్ అయిపోతే జరిగేటటువంటి నష్టాన్ని తెలుసుకోగలగాలి. ఖచ్చితంగా అక్కడ పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నువ్వు చేస్తున్నటువంటి దానిని ప్రేమించడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇష్టపడాల్సిందే. కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాన్ని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళకపోతే జీవితం మరి నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఇబ్బందులకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా స్పష్టత అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా తెచ్చుకొని తీరాలి. ఆ స్పష్టత తెచ్చుకునే క్రమంలో నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించాలి, ఇష్టపడాలి, ఇష్టపడి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని పెద్దలు చెప్తారు, ఏదైనా ఒకటి నిర్ణయం తీసుకునేటప్పుడు పూర్తిగా ఆలోచించుకొని విశ్లేషణ చేసుకొని అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకొని, ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకొని తర్వాత ఇబ్బందులు పడి దాని నుంచి వెనక్కి రావాలా ముందుకు వెళ్ళాలా అనేటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఉండిపోతేనే జీవితాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రధానంగా ఇప్పుడు మనం చూసేది ఒక కెరీర్ విషయంలో, చదువు విషయంలోనే కాకుండా మానవ సంబంధాలు పెంచుకునేటువంటి విషయంలో, వివాహాలు కానీ ప్రేమ వ్యవహారాలు కానీ చేసేటప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని అయోమయ పరిస్థితుల్లో నెట్టేసుకుని తర్వాత ఎటు వెళ్ళాలో తెలియక ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నటువంటి విధంగా మరి ఇబ్బందులు పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని Confusion ఉంది అనేటువంటి విషయాన్ని పెద్దగా తీసేసుకోకుండా అది జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయంగా పరిగణించుకొని చక్కగా ప్రశాంతంగా నిదానంగా ఆలోచించుకొని మంచి నిర్ణయాలు తీసుకోండి, ముందుకెళ్ళండి. మారిపోతున్నానేంటి, నేను ఎలా మారిపోతున్నానంటే అలా మారిపోతున్నానంటే అనే విధంగా భావించాల్సిన అవసరం కూడా లేదు. మంచి వైపు వెళ్తున్నావా లేదా, నీతిగా నిజాయితీగా వెళ్తున్నావా లేదా, చేసేటటువంటి పనిని నిబద్ధతతో చేసేటువంటి ఆలోచనతో మార్చుకుంటున్నావా లేదా అన్నది ఒకటి ప్రశ్నించుకోండి. ఒక పని కష్టంగా ఉందని వెళ్ళిపోవడం కాదు, అందులో సరైనటువంటిది కాదు అని తెలిసినప్పుడు మాత్రమే మార్చుకోవాలి తప్పించి కష్టాన్ని భరించలేక ఇబ్బందులు తట్టుకోలేక మారిపోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. మనం ఏ పని చేసినా సరే మన మనస్సాక్షికి సమాధానం చెప్పుకునే విధంగా ఉండాలి. మనం చేసే పని మంచిదై ఉండాలి, మనకు ఉపయోగకరంగా ఉండాలి, ఎవరికి కూడా హాని లేని విధంగా ఉండాలి. ఆ విధమైనటువంటి క్లారిటీతో, స్పష్టతతో ముందుకెళ్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. అందుకని నేను గందరగోళ పరిస్థితుల్లో ఉన్నాను, నాకేదో ఇబ్బంది ఉంది, జబ్బు ఉంది, ఇలాంటి ఆలోచనలు చేయొద్దు దయచేసి. మనిషి యాక్టివ్గా ఉన్నప్పుడు, మనిషి వాస్తవంలో ఉన్నప్పుడు, ఊహల్లో విహరిస్తే అది వేరే విషయం. వాస్తవంలో ఉన్నప్పుడు జీవిత ప్రయాణంలో ఇటువంటి గందరగోళ పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. వచ్చిందాన్ని చక్కగా ఫేస్ చేయండి. మనం కరెక్ట్గానే ఉన్నామనేటువంటి దృక్పథంతో ఉండండి, మంచి ఆలోచన చేయండి, మంచి నిర్ణయాలు తీసుకోండి, చక్కగా ముందుకెళ్ళండి. అంతేగాని మూఢ విశ్వాసాలతోనూ లేదా మూర్ఖపు ఆలోచనలతోనూ మారకుండా ఉండిపోతే మాత్రం మన యొక్క కెరీర్ పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ కోర్సుకి ఎప్పుడు మంచిగా ఉందో అప్పుడు మారాల్సిందే. నువ్వు ప్రయాణం చేసేటటువంటి ప్రయాణంలో బెటర్ ఆప్షన్ నీకు కనిపించినప్పుడు గందరగోళ పరిస్థితి పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అటువైపు వెళ్ళడానికి సిద్ధపడి ఉండాల్సిందే. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఎక్కడ కూడా గందరగోళ పరిస్థితి వచ్చిందని ఆందోళన చెందకండి. గందరగోళ పరిస్థితి వచ్చింది అని అంటే ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం వచ్చిందని తొందరపడిపోకుండా నిదానంగా మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా జీవితం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి Confusion ఒక రకమైనటువంటి జబ్బు కాదు, ఒక రకమైనటువంటి ప్రమాదకరమైన విషయం కాదు అని మనసులో పెట్టుకుని మంచి నిర్ణయాలు తీసుకుని గందరగోళ పరిస్థితి నుంచి సాధ్యమైనంత త్వరగా బయటపడి ముందుకు వెళ్ళాలి. కెరీర్ విషయంలో వాటిలో కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినా సరే నిలబడగలిగితేనే మనం ముందుకి వెళ్ళగలుగుతాం. ఆ స్పష్టత ఉండాలి, ఆ పని పట్ల మనకు ఆ ప్రేమ ఉండాలి. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం పట్ల ఆ విధమైనటువంటి కన్సర్న్ నుండి ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనే విషయాన్ని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.